కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పోలీస్ స్టేషన్ పరిధిలోని చిన్నతుంబలం గ్రామంలో సోమవారం ఇరు వర్గాల మధ్య ఘర్షణలో ముగ్గురికి తీవ్ర రక్తగాయాలయ్యాయి. పెద్దకడబూరు ఎస్ఐ నిరంజన్ రెడ్డి వివరాల మేరకు చిన్నతుంబలం గ్రామం చెందిన బొడ్రం తాయన్న, అతని కొడుకు బోయ నాయుడు, ఇంకా వారి కుటుంబ సభ్యులు మొత్తం పద్నాలుగు మంది ఆదివారం రాత్రి బొడ్రం తాయన్న కొడుకు బోయ నాయుడు అదే గ్రామం చెందిన కామవరం గంగాధర్కు ఆటోను ఢీకొట్టిన విషయంలో వారి ఇరువురు వాగ్వివాదానికి దిగి ఎవరి దారిన వారు వెళ్లిపోవటం జరిగిందని ఆయన తెలిపారు. అయితే సోమవారం ఉదయం ఈ విషయంలో గంగాధర్కు మద్దతుగా ఉంటున్నాడని ఫిర్యాది అయిన కమ్మరి వీరేష్ను గంగాధర్ తండ్రిని బుడ్డప్పను కట్టెలతో కొట్టి కింద పడేసి కాళ్లతో చేతులతో పిడిగుద్దులు గుద్ది రక్తగాయాలు అయ్యాయని ఆయన తెలిపారు. అంతేకాకుండా మూగగాయాలు కలగజేసి వారిని బెదిరించినారని గంగాధర్ బంధువులైన రమేష్ వారి యొక్క ఇంటి తలుపులు కూడా పగలగొట్టారని కమ్మరి వీరేష్ పెద్దకడబూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు పద్నాలుగు మందికి పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు స్థానిక ఎస్ఐ నిరంజన్ రెడ్డి తెలిపారు.
కూర్చుని ఇంటికాడ కూర్చున్నాము, వచ్చి కొట్టినారన్న. అంత పదహైదు మంది వచ్చి ఇరవై యాభై మంది వచ్చి కొట్టిపోయినారు. కట్లు కట్లు పట్టుకొని ఎక్కడ చూసే చెవుల రక్తము, నెత్తిల ముక్కుల రక్తము, మెత్త మెత్త మైండ్ చెడిపోయింది. ఏమైంది ఏమైంది అంటున్నాడు. ధ్యాస లేనట్లు అయింది అసలు మనుషుల మీద పడిపోయి.
ఆ! అంటే కారణం ఎందుకు? ఏమేమన్నా మీ మీద ఏమన్నా పాత
మమ్మల్ని ఏమనలేదు, మేము ఊరికే వచ్చి ఇంటికాడ ఉన్నాము, కొట్టినారు.
ఆ! అన్న మీకేమైందన్నా?
సార్ వాళ్ళు ఇంతకుముందు ఇప్పుడు ఆ ఇన్ఛార్జ్ వచ్చిన కారణంగా వాళ్ళు మమ్మల్ని ఎవరు చంపేస్తారు, మాదే అధికారం ఉండదని చెప్పి దౌర్జన్యం చేసినారు సార్ వాళ్ళు.
అవును, నేను ఇన్‌చార్జ్ వచ్చిందని బజార్‌లో మొత్తం అవి బాణాలు పేల్చినారు కదా! రైట్.
అవును సార్.
ఓకే. ఆ సబ్జెక్ట్ బాగుంది. మీ మీద ఎందుకు దాడి చేసినారు? మీకు ఏదైనా సమస్య ఉంటది కదా! మీకేమన్నా పాత కక్షలు ఏమన్నా ఉన్నాయా?
వాటి కచ్చాలు మామూలే సార్, చిన్న చిన్న ఉన్న పెద్దవి ఏం లేదు సార్.
ఆ!
అవి చిన్న చేసుకుని ఈరోజు వాళ్ళ అధికారంలో ఉండడానికి ఆ మనసులో పెట్టుకుని ఈరోజు కొట్టడం సార్.
ఏ ఏ విధంగా కొట్టినారు?
సార్ బండి గుట్టాలు, రాయి, కారము, కొట్టెండ్లు, ఎర్రకొడెండ్లు,
కంట్లో కారం వేసి
ఆ!
వేట కొడవలి వేసి
ఆ!
ఎక్కడ పోతే ఈడ
కొట్టడం సార్. ఇంకా సార్
ఆ!
నెత్తి బుర్రలు ధ్యాస లేకుండా పడి
రక్తం వస్తుంది సార్, సౌలో రక్తం కారుతుంది సార్.
ఆ! ఆ!
ఈ పిల్లని సౌలో రక్తం కారుతుంది సార్.
హ్మ్.
నాకు ఈడు కొట్టినారు సార్.
నెత్తికి తగిలి
ఆ!
ఇంకా
నెత్తికి తలిగదా
నెత్తి బుర్రలు సార్, నెత్తి బుర్ర పడి ముక్కుల రక్తం ఏమైంది ఏమైంది అంటారు, ధ్యాస లేదు.
ఈ అమ్మకిరిపోయింది సార్. ఇంకా ఈడు తగిలింది సార్.
నెత్తిలా తలిగదా
సార్ ఎప్పో ఏమో లబల కొట్టుకుంటే కానీ ఈ రకం లేదు సార్.
ఏ హ్మ్.
సార్ ఈరోజు
చచ్చిపోతామంటే కూడా ఇటు సార్,
హ్మ్.
సంపతాం కడానకు అంటున్నారు సార్.
నరకము చంపుతాం అంటున్నారు సార్.
సంపుతాం హత్య మీ మీద హత్యాయత్నం చేస్తామని చెప్పినారు.
సంపుతాం
అన్నారు, చంపుతాం నరకతాం.
అన్నారా?
కడానకి చంపుతాం అన్నారు సార్.
హ్మ్.
మా ఇంట్లో ఆడవాళ్ళని నడిపించుకుని లేకుంటే మేము ఈరోజు చచ్చిపోయేవాళ్ళు సార్. మేము
మా మాడలు కూడా ఏం చేస్తాం సార్, మమ్మల్ని
ఆ!
అప్ప అమ్మని అడ్డం పన్నారు సార్, అప్ప అమ్మని అడ్డం పన్నారు సార్.
కారం వేసినారు కంట్లోకి, కంట్లో కారం వేసినారు.
వాళ్ళు కానీ లేకుంటే ఈరోజు చచ్చిపోయాము మేము ఖచ్చితంగా.
మేము ఏం చేస్తాం ఆడలు,
మిగిలిన
చంపేకే ఉన్నారు సార్, ఇంకా చచ్చిపోతుంటే కూడా.
ఓకే. అంటే మీ మీద హత్యాయత్నం చేయడానికి రెడీగా ఉన్నారు అట్లయితే.
చంపుతాం నరకుతాం అనేరు సార్,
చంపుతాం అంటున్నారు సార్.
చంపుతాము.
నరకుతాము.
సరే. సరే. ఓకే.
ఎవరు అడ్డు?